Thank you. Okay, ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అవడానికి కారణం ఏంటంటే, ఈయన ఏంటి తెలుసా మీకు? వినపట్ల కాస్త గట్టిగా. ఒక ఈ సినిమా గురించి మాట్లాడదాం, తర్వాత మనం మన సినిమా గురించి మాట్లాడదాం. Thank you. ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అవడం కారణం ఏంటో తెలుసా? మీ అందరు నవ్వులే. ట్రైలర్ చూసిన, ట్రైలర్ తర్వాత ఈవెంట్లో, ఈవెంట్ తర్వాత వచ్చిన చేసిన అల్లరే అదే big biggest success. So thank you so much. Suhas తరపున, మొత్తం HeyBhagawan టీ టీం తరపున చెప్తాను, thank you, thank you so much for ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు మీ అందరికీ. అండ్ అలాగే మీడియా వారు వచ్చి మా సమా ఈ సినిమాకి సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. Wishing you sorry wish thanking you so much. And ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే ముందుగా first of all producer of the film B N Reddy గారు, అండ్ then Vamsi Nandipati గారు అండ్ బన్నీవాస్ అన్న, thank wishing all the very best. మంచి సినిమా, మంచి కంటెంట్ ముందుకు వస్తున్నారు. సో డెఫినెట్లీ ఆడియన్స్ అందరూ మీరు బ్లెస్ చేస్తారని చెప్పి చిన్న నమ్మకం అయితే ఉంది. అండ్ అలాగే డైరెక్టర్ గోపి గారు, wishing you all the very best అండి. I hope he see huge success. And ఎంత సక్సెస్ వచ్చినా కానీ మీరు రైటింగ్ మాత్రం మనం మర్చిపోవద్దు. ప్లీజ్ కీప్ రైటింగ్, ఎందుకంటే that's that's the best thing you can do. And అలాగే ఈ సినిమాలో పనిచేసిన శ్రవంతి గారు అండ్ శివాని గారు, wishing you all the very best అండి. అండ్ మీ లిటిల్ హార్ట్ సినిమాకి been a huge fan of yours. మీది ఇంకా మౌలి ఇది, I been huge fan of that. Already వచ్చిన వెంటనే ఒక పాట పాడారు కదా, ఈ పాట అవుతుంది అవుతుంది ప్లీజ్. ఆల్రెడీ ఒక అతను పాడి దాన్ని చాలా ఇది చేశాడు. అవుతుంది వద్దు వద్దు ఓకే ఓకే సో వద్దు వద్దు పాజిటివ్ ఈవెంట్, మంచి పాజిటివ్గా మారుదాం. అండ్ అలాగే మా సుహాస్ మా సుహాస్ అసలు నిజంగా నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో సుప్రీంకి వచ్చిన ఇంటర్వ్యూ చేశాను చాయ్ బిస్కెట్తో తిన్ని అండ్ సందీప్ తోటి. అండ్ అప్పుడు ఎలాగైతే ఉన్నానో ఇప్పటికైతే అలాగే ఉన్నారు. And the wishing you all the very best and wishing you do hard all hard work. And ఒక చిన్న ఒక చిన్న తమిళ్లో చెప్తాను. సూర్యన్న, ఆ డైరెక్టర్ గారి పేరేంటి? సూర్యన్న, మదిమారన్ సార్ అండ్ వెట్రిమారన్ సార్, ரொம்ப நன்றிங்க. எங்களோட தம்பியை நீங்கள் வந்து ரொம்ப நல்லா பார்த்துருக்கீங்க. ஸோ ரொம்ப ரொம்ப thank you, thank you so much sir. And మొత్తం యూనిట్ అందట్లో the most youngest person of the event ఈయన. ఈయన వచ్చే వచ్చినప్పుడు ఏం చెప్పారంటే, నాకు నవీన్కి కాంపిటీషన్ ఇస్తారంట. మీరు ఆడ మీరు క్రికెట్ క్రికెట్ ఆడుతున్నారంట కదరా, నేను వస్తున్నాను క్రికెట్ ఆట క్రికెట్ మీతో పాటు ఆడతాను, ఎవరు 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 బాగా ఎక్కువ స్కోర్ కొడతారని చెప్పాను. సో ఆయన అంత యంగ్గా ఉంటారు ఎప్పుడు మాతోటి, ఎప్పుడు అంత ఫ్రెండ్లీగా ఉంటారు. Thank you so much uncle.
God bless.
అరే ఆల్రెడీ పాట పాడావు, దాన్ని పాట చేసావు నువ్వు.
ఇంకెన్ని దాచా బ్రో?
ప్లీజ్ డైలాగులు పాడుతున్నా, ప్లీజ్ డైలాగులు చెప్పాలి, పాడకూడదు. నువ్వు పాడేస్తున్నావు, వద్దురా ప్లీజ్. అండ్ అలాగే ఆ, ఈ ఈ ఈవెంట్కి ఒక చీఫ్ గెస్ట్ కింద వచ్చిన మా చోటు, సారీ మా కసాయి, అరే నిజంగా నిజంగా కట్టప్పే నాకు వెన్నుపోటు పొడిచిండు. ఆ అమ్మాయికి భాష రాదు, నీకు భాష రాదు, ఎందుకండి వద్దు బ్రేకప్ అన్నాడు. అంతే అంటామంటే అంతే అన్నాడు. సో వదులుకొని వచ్చింది, వద్దురా ఆ, అందరికి ఇచ్చి ఇచ్చి ఇలా అయిపోయింది నేను. Thank you and wishing the whole team of HeyBhagawan all the very best. మీ అందరూ వచ్చి మీరు ఆశీర్వదించండి ఆ సినిమాని. డెఫినెట్లీ మీ అందరికీ ఆ, చిన్న మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు. అండ్ డెఫినెట్లీ మీరందరూ బాగా హ్యాపీ ఫీల్ అవుతారు మీ సినిమా చూడండి. And thank you so much for all this award and this opportunity for us. Thank you అండి.
Thank you Tej గారు, thank you so much. ఏ ఇప్పుడు సాయి దుర్గ సాయి దుర్గ తేజ్ గారి గురించి చెప్పట్లేదా ఏమి?